మహానాడు, మినీ మహానాడు కోవూరు నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణంలో ఈ సంవత్సరం మొత్తం మనం ఏం చేసుకున్నాం, రాబోయే రోజుల్లో మన నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి, దాని ద్వారా రైతులు కావచ్చు, చదువుకున్న బిడ్డలు కావచ్చు, ఇండస్ట్రీస్ ఎలా తెచ్చుకోవాలి, ఉపాధి ఎలా క్రియేట్ చేసుకోవాలి, పేదవాళ్ళ సంక్షేమం గురించి నాయకులుగా మనం అందరము ఈ నియోజకవర్గ ప్రజలు బాగోగులు ఆలోచించుకొని మన సమస్యల్ని ఒక జిల్లా స్థాయికి తీసుకెళ్లి ఏదైతే ఇప్పుడు మీరు అన్ని ప్రతిపాదనలు ఇచ్చారో రేపు 23వ తారీఖు పార్లమెంట్ స్థాయిలో మళ్ళా ఒక ఈ మహానాడు జరుపుతాం. ఇక్కడ ఈ ప్రతిపాదనలన్నీ పార్లమెంట్ స్థాయి నుంచి తీసుకెళ్లి రాష్ట్ర స్థాయికి రేపు కడపలో జరగబోయే ఈ యొక్క మహానాడులో ప్రస్తావన చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన నిధులు కావచ్చు, దీనికి కావాల్సిన ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి, ప్రణాళికలు ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కానీ రేపు మహానాడులో ప్లాన్ చేస్తాం. ఈరోజు మీరందరూ ఒకటి అర్థం చేసుకోవాలి, నాయకులు మంచి వాళ్ళైతే ప్రజలు సంతోషంగా ఉంటారు. ఈరోజు మీకు డ‌బ‌ల్ ఇంజ‌న్, ఒక ఎమ్మెల్యే, మరి పెద్ద మనసున్న ఎంపీ, చాలా మంది దగ్గర ఆర్థిక వనరులు ఉండొచ్చు, అయితే మనసు ఉండదు. ఈరోజు ఒక్కసారి మీరు చాలా చైతన్యం కలిగిన వాళ్ళు కోవూరులో, కోవూరు కావచ్చు, కావలి కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, రాజకీయ అవగాహన నెల్లూరు నగరంలో అంత అవగాహన ఉండదు, నెల్లూరు రూరల్లో కొద్దిగా అవగాహన. ఇటువంటి ఏరియాల్లో మీకు రాజకీయ అవగాహన ఎక్కువ. ఒక్కసారి ఆలోచించుకోండి, ఒక నెల్లూరు ఎంపీ ఎప్పుడైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తిరిగినట్టు ఎవరైనా తిరిగారా? ఎన్నికల రోజు ఈయన ఎంపీ అని చెప్తే తప్ప ఎన్నికల రోజుల్లో తర్వాత ఎప్పుడు ఈయన ఎంపీ అని మళ్ళా కనిపించదు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత ఈ మొత్తం పార్లమెంటు ప్రతి నియోజకవర్గంకి వెళ్ళి అక్కడ ఉండే నీళ్ల సమస్యని తీరుస్తున్నారు.
దాదాపు 100కు పైన వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టారు, మంచినీటి ఆర్ఓ యూనిట్స్ పెట్టారు. తర్వాత వికలాంగులకి ట్రైసైకిల్స్ ప్రతి నియోజకవర్గంలో. అది ఒక పండగ వాతావరణం. ఆ పేదవాళ్ళు, ఆ వికలాంగుల యొక్క కళ్ళల్లో సంతోషం. నేను స్వయాన చాలా నియోజకవర్గాలకు పోయాను. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మీ యొక్క నియోజకవర్గంలో ఎక్కడైతే ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారో దానిపైన చెప్పాల్సిన అవసరం లేదు. ఎంపీ గారు చెప్పకుండానే చేసే బాధ్యత ఆయనకు ఉంటుందని కానీ మీ యొక్క నియోజకవర్గం పైన తెలియజేస్తుంది. ఉండే యువత కోసం, ఉపాధి కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ వచ్చే హార్బర్లో మన పక్కనే జువెల్ తిన్న హార్బర్ వస్తా ఉంది, పక్కనే రామాయపట్నంలో మంచి పోర్ట్ వస్తుంది. అక్కడ ఆయిల్ కంపెనీని తీసుకువచ్చారు, ఆయిల్ రిఫైనరీ. వేల ఉద్యోగాలు వస్తాయి, వేల ఉద్యోగాలు. దాంట్లో ఆనుకోనుండే నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. మీ అందరి మీ బిడ్డలకి మంచి ఉపాధి కలిగే అవకాశం ఉంది. కోవూరు అంచున ఎయిర్పోర్ట్ వస్తుంది. ఆ ఎయిర్పోర్ట్ కానీ అక్కడ మన ఎంపీ గారు ఈరోజు మన రామ్మోహన్ గారు ఈ యొక్క ఏరోనాటిక్స్ అన్ని ఆయనే చూస్తున్నారు. ఆయనతో ప్రత్యేకంగా ఆ ప్రాజెక్టు ఆయన్ని వదలకుండా పట్టుకొని ఆయన ద్వారా అది కంప్లీట్ చేసే బాధ్యతగానే మన ఎంపీ గారు తీసుకుంటున్నారు. ఫస్ట్ విమానాశ్రయం. ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇష్యూ ఎంతో మంది, నేను చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నా, దాన్ని అది చేయాలి ఇది చేయాలని. అయిందా? ఏంటంటే కొన్నిసార్లు పదవులు ఇంపార్టెంట్ కాదు, ఆ పదవుల్లో ఉండే వ్యక్తులు ఇంపార్టెంట్. ఆ వ్యక్తుల వల్ల పనులు జరగాలి. ఇంతకుముందు ఎంపీలు లేరా? ఇది ప్రజల కోసమే చెయ్యాలి అని ఆలోచన పుట్టిస్తారు. ఒక నెల్లూరుకి ఇటువంటి మంచి వ్యక్తి, మంచి గుడ్ హ్యూమన్ బీయింగ్, ఎథిక్స్ ఉండే వ్యక్తి, ఇతరులకు హాని చేయాలి అనే ఆలోచన లేనటువంటి వ్యక్తి, చిన్న పిల్లవాడు మనస్తత్వం, ఒకరికి హాని చేయాలని ఎప్పుడూ లేదు, అటువంటి వ్యక్తి మనకి ఈరోజు ఎంపీ రావడం, ఆయన సతీమణి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అవడం, రాబోయే రోజుల్లో చాలా తొందరలో ఇంకా మంచి ఉన్నత స్థాయిలో మేము చూడబోతాం.
మన వ్యక్తిత్వం వల్ల వస్తుంది ఇది. అటువంటి వ్యక్తుల్ని మనం ప్రోత్సహించుకోవాల్సిన అవసరం. నేను చూస్తాను ఎప్పుడు కానీ, ఒకప్పుడు ఎన్నికలప్పుడు వచ్చాం, మీ గేట్ల దగ్గర ఉండాలా, మీ గేట్లు 7 గేట్లు ఉన్నాయి, 12 గేట్లు ఉన్నాయి, ఎప్పుడు తెరుస్తాయి అని చెప్తా ఉన్నారు. ఈరోజు ఇంటి లోపల అంతా ఒక మనిషి బాధపడినా ఈ రోజు మొత్తం ఎందువల్ల అతను బాధపడ్డాడు అని ఇంటికి పోయి నిద్రకాని పోరు వీళ్ళిద్దరు. అంటే అంత అంత సెన్సిటివ్ అయిన మనసు ఉండేవాడు. మనం ఇంత మంచి పనులు చేస్తున్నాం, ఎందుకు ఆ వ్యక్తి ఒక్కడే బాధపడుతున్నాడు, ఆ వ్యక్తి గురించి ఆలోచించే వ్యక్తులు. సో మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రము గత ప్రభుత్వం మనకు వదిలిపెట్టింది గనులతో, ధనంతో, ఖజానా ఫుల్గా పెట్టి కాదు, ఖజానా ఖాళీ చేసి మనకి ఉత్త చిప్ప పెట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని ఇంత క్రైసిస్లో, ఇంత సంక్షోభంలో ఈరోజు మనకేమి ఇబ్బంది కలగనీయకుండా చేస్తున్నారంటే ఇబ్బంది లేదని కాదు, ఇబ్బందుల్లో ఉన్నాం. ఈ రాష్ట్ర ఆర్థికంగా చితికిపోయింది. అయినా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన అనుభవం, ఈ క్రైసిస్ని మేనేజ్ చేసే ఒక కేపబిలిటీ, నాయకులతో పని చేయించే ఒక పద్ధతి ఈరోజు మనందరినీ ప్రజలతో మమేకం చేసి ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారు, మన అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు ఎవరో ఒకరు మనకు కాన్ఫరెన్స్ తీసుకొని అది చేయాలి, ఇది చేయాలంటున్నారు. చాలా మంది చెప్తున్నారు సూపర్ 6 ఏమైంది అని. సూపర్ 6 తొందరలో వస్తున్నాయి. ఏదైతే తల్లికి వందనం అదిగా స్టార్ట్ చేస్తున్నారు. ఒకటే అర్థం చేసుకోండి, మనం వచ్చినప్పటి నుంచి ఈ సమయము గత ప్రభుత్వం చేసిన సమస్యలకి, సృష్టించిన సమస్యలకి సర్దుకోవడానికి సరిపోయింది. అదృష్టం ఈరోజు కేంద్రంతో కానీ మనం కలిసి ఉన్నాం, కేంద్రంతో అనేక పనులు చేయించుకోగలుగుతున్నాం. ఇదన్నీ ఎందువల్ల అంటే మీరు గెలిపించిన సీట్ల వల్ల, మీరు ఇచ్చిన ఎంపీల వల్ల ఈరోజు మన పరపతి భారతదేశంలో పెరిగి ఉంది. అందుకోసమే ఈ యొక్క కార్యక్రమము ప్రజల్ని ఉద్దేశించి, ప్రజలకు ఏం కావాలి, ప్రజలు మీ మీ గ్రామాల్లో, మీ మీ మండలాల్లో, మీ నియోజకవర్గంలో ఉండే సమస్యలు ఈరోజు రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లడానికే ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఒకటే తెలియచేస్తున్నా, రాజకీయాల్లో వచ్చినప్పుడు కొద్దిగా స్వార్థం ఉన్నా మీ వ్యక్తిగతంగా స్వార్థం ఉండాల్సిందే. అయితే సమాజం పట్ల ఒక బాధ్యతగా ఉండాలి. ఈరోజు సమాజానికి మన వల్ల మేలు జరుగుతుందా? ఈరోజు ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దాంట్లో మీరు సంతోషం చూడాలి. ఎందుకంటే మీ భాగస్వామ్యం లేనిదే ఆ రోడ్డు రాదు, మీ భాగస్వామ్యం లేనిదే ఇంకో ప్రాజెక్ట్ రాదు. ఆ భాగస్వామ్యం మన వల్ల వచ్చింది, నా వల్ల వచ్చింది అనుకున్న రోజు మీరందరూ కానీ సంతోషపడతారు. అలా కాకుండా మా ఇంటికి ఏమొచ్చింది, నాకేమొచ్చింది అంటే ఎప్పటికీ ప్రతి ఒక్కరి ఇంటికి ఏది రాదు. మా పార్టీ వేసింది అనుకున్నప్పుడు దాంట్లో వచ్చే ఆ ఒక్క సంతోషం, అది జాబ్ సాటిస్ఫాక్షన్ అంటే. సంతోషం లేని పని ఏది చేసినా మీకు అది సంతృప్తినివ్వదు, సంతృప్తినివ్వదు. పక్కన వాళ్ళకి ఎప్పుడైనా మనం దానం చేస్తే మన జోబులో నుంచి పోతుందా వస్తుందా? దానం చేస్తే పోతుందా వస్తుందా? అయితే ఎందుకు సంతోషం వస్తుంది? సాటిస్ఫాక్షన్. ఈరోజు రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడాలి అంటే అదొక సంతోషం. అభివృద్ధి లేని రాష్ట్రాన్ని ఈరోజు ఇటువంటి మంచి నాయకుల చేతిలో పెట్టామంటే అది సంతోషం. ఇవన్నీ చిన్న పనులు కాదు మీరు అందరు చేసింది, చిన్న త్యాగాలు కాదు. అయితే దాంట్లో సంతోషం తెచ్చుకోవడం నేను నేర్చుకోవాలి. త్యాగం చేసినప్పుడు ఒక ఎక్కడ లేని ఒక సంతోషం వస్తుంది. అందుకోసమే మనం భాగస్వామ్యం అయ్యామనుకోండి, ఈ అభివృద్ధిలో మనం భాగస్వామ్యం అయినప్పుడు, పక్కన వాడి కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు, మన గ్రామంలో రోడ్డు చూసి ప్రజలు సంతోషంగా పోయినప్పుడు, మన గ్రామంలో ప్రజలకి మేలు జరిగినప్పుడు, ఆ సంతోషంలో మీరు భాగస్వామ్యం అయినప్పుడు you will really enjoy this politics. లేదంటే నాకేం రాలేదు, 20 సంవత్సరాల నుంచి ఈ పార్టీలో ఉన్నా, 30 సంవత్సరాల నుంచి ఆయన వెనక తిరుగుతున్నా, నేను ఏమవ్వలేదు అంటే ఏమవ్వం. మనం ఆలోచన మారాలి. ఈరోజు ఒక మంచి పార్టీలో ఉన్నాం, ఒక ఎథిక్స్ ఉండే పార్టీలో ఉన్నాం, ఒక మంచి నాయకులతో మనం పనిచేస్తున్నాం. కాబట్టి ఈ రాష్ట్రానికి, మీ ఊరికి కానీ బాగా చేసే అవకాశం ఆ భగవంతుడు మనందరికి ఇచ్చాడు.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.